హాయ్ అండి, నమస్తే. నేను మీ Swarna. Welcome to making with Swarna. పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా అయినా కానీ ఈవినింగ్ స్నాక్గా అయినా కానీ ఈ రొట్టె చేసి పెట్టండి. చాలా చాలా హెల్దీ రొట్టెనే చెప్పాలి. ఎలా చేసుకోవాలో చూసేద్దామా? ఫస్ట్ మినపగుళ్ళు బియ్యం నానపెట్టుకోవాలండి. అంటే మనం మార్నింగ్ చేసుకుంటే నైటే నానపెట్టేసుకోవాలి. నేను ఈ గ్లాస్ తోటి మినపప్పు ఒక గ్లాసు, ఇదే గ్లాస్ తోటి బియ్యం రెండు గ్లాసులు నానపెట్టుకోవాలి. అదే ఈవినింగ్ స్నాక్గా చేసుకోవాలనుకోండి, మార్నింగ్ నానపెట్టుకోవాలి మినపప్పుని బియ్యాన్ని. మీరు ఏ గ్లాస్తో తీసుకున్నా సరే ఒక గ్లాసు మినపప్పు రెండు గ్లాసులు బియ్యం వేసుకోవాలి. ఈ గ్లాస్తోనే పచ్చిశనగపప్పు హాఫ్ గ్లాసు నానపెట్టానండి. బియ్యంతో పాటే నానపెట్టుకోవాలి. నేను నైట్ నానపెట్టేశాను. ఫస్ట్ మినపప్పుని మిక్సీ పట్టుకోవాలి. నీళ్ళు ఎక్కువ పోయకుండా కాస్త గట్టిగానే మిక్సీ పట్టుకోవాలి. మనం గారెల పిండికి ఎలా మిక్సీ పట్టుకుంటామో అలా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, మెత్తగా ఇలా గట్టిగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు బియ్యాన్ని మిక్సీ పట్టుకోవాలండి. బియ్యంలో ఒక స్పూను సాల్ట్ వేసుకోవాలి. తర్వాత నాలుగైదు యాలకులు వేసుకోవాలి. తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఎండు కొబ్బరి ముక్కలు వేసుకోవాలి. బియ్యం కూడా నీళ్లు పోయకుండా బియ్యంలో కూడా గట్టిగానే మిక్సీ పట్టుకోవాలండి. తర్వాత ఇది కాస్త రవ్వ రవ్వగా మిక్సీ పట్టుకోవాలి బియ్యాన్ని. మనం మినప్పప్పు పట్టినట్టుగా బియ్యాన్ని మిక్సీ పట్టకూడదు, రవ్వ రవ్వగా ఉండాలి. చేత్తో పట్టుకుని చూస్తే చూడండి, మినప్పప్పు మెత్తగా పట్టుకున్నాం కదా, ఇది మాత్రం కంపల్సరీ రవ్వగానే పట్టుకోవాలి. ఇలా పట్టుకున్న పిండిని రెండు ఒక గిన్నెలో వేసేసి ఇప్పుడు తురుముకున్న బెల్లం వేసుకోవాలి. బెల్లం మీ స్వీట్కి తగ్గట్టు వేసుకోవచ్చండి. నేనైతే కాస్త తగ్గించే వేస్తాను. ఇప్పుడు నానపెట్టుకున్న పచ్చిశనగపప్పు కూడా పిండిలో వేసేసుకుని ఇవన్నీ బాగా కలిసేలాగా కలుపుకోవాలి. పిల్లలకి మాత్రం చాలా చాలా హెల్దీ ఫుడ్ అనేసి చెప్పొచ్చండి. ఇది ఈవినింగు స్నాక్గా అయినా కానీ ఇలా చేసి పెట్టండి, చాలా చాలా ఇష్టంగా తింటారు. ఇలా అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. పిండి కన్సిస్టెన్సీ ఇలా ఉండాలండి. తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టి అందులో రెండు మూడు స్పూన్లు ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ కాస్త ఎక్కువే పడుతుంది, కానీ రొట్టె ఆయిల్ పీల్చదు. ఇలా కాస్త మందంగా వేసుకోవాలి, మనం దోశలు వేసినట్టుగా కాదు. దిబ్బ రొట్టె ఎలా వేసుకుంటామో అలానే వేసుకోవాలండి. కాస్త మందంగా వేసుకోవాలి, బాగా ఇలా పెద్దగా మందంగా వేసుకోవాలి. తర్వాత ఈ రొట్టె పైన కొంచెం నువ్వులు వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. నువ్వులు వేస్తే హెల్త్కి కూడా మంచిదే కదా. ఇప్పుడు మూత పెట్టేసేసి స్టవ్ మాత్రం లో ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలండి. చూడండి, పది నిమిషాల తర్వాత రొట్టె కలర్ మారింది కదా. ఇప్పుడు రెండో వైపు కూడా రొట్టెని ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి.
ఇలా తిప్పేటప్పుడు కాస్త జాగ్రత్తగా తిప్పుకోండి, చేయి మీద ఆయిల్ పడే ఛాన్స్ ఉంటుంది. మూత పెట్టేసేసి ఒక ఐదు నిమిషాలు మళ్ళీ రొట్టెను ఉడికించుకోవాలి. రొట్టె పైన ఈ కలర్ వస్తేనే లోపల వరకు ఉడికినట్టు అర్థం అన్నమాట. అంతేగాని పైన ఇలా మాడింది ఏంటి అనుకోకండి, ఈ కలరే రావాలి రొట్టె, అప్పుడే లోపల వరకు చక్కగా ఉడుకుతుంది అన్నమాట. నేనైతే మా పిల్లలకి ఎక్కువగా ఇది చేసి పెడతానండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. కాస్త చల్లారిన తర్వాత పీసెస్ కట్ చేసుకోవటమే. వేడివేడిగా తిన్నా బాగానే ఉంటుంది, చల్లారినాక తిన్నా కానీ బాగానే ఉంటుంది. ఎంతో ఆరోగ్యకరమైన ఈ దిబ్బ రొట్టె తయారీ విధానం మీకు కూడా నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవటం అస్సలు మర్చిపోవద్దు. మరెన్నో టేస్టీ వెరైటీ రెసిపీస్ మీ ముందుకు తీసుకొస్తాను. Thanks for watching.